పాలన పరంగా రాష్ట్ర మంత్రి అచ్చెం నాయుడు పదిహేడవ ర్యాంకులో ఉంటే కక్ష సాధింపు చర్యల్లో మాత్రం ప్రథమ స్థానంలో ఉన్నారని టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పేడర తిలక్ ఆరోపించారు సోమవారం టెక్కలి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు దాన్ని గమనిస్తే ఈ జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు పదిహేడో ర్యాంకులో ఉన్నారు నిజంగా కక్ష సాధింపు చర్యలు ఎవరు ఎక్కువ చేశారని ర్యాంకులు కేటాయిస్తే అచ్చెన్నాయుడు గారి ప్రథమ ర్యాంకు వస్తుంది పాలన సాగించడంలోనూ పరిపాలన ఆమోదం చేయించడంలోనూ అచ్చెన్నాయుడు గారికి పదిహేడో ర్యాంకు ఇది అచ్చెన్నాయుడు గారి ఘనకీర్తి మరి రామ్మోహన్ నాయుడు దేనికి పనికొచ్చారు ఆ కేంద్ర మంత్రి ఇచ్చారు డ్రోన్ కెమెరా అంటాడు హెలికాప్టర్ అరసెల్లు తిరుగుతుంది అంటాడు విమాన సర్వీసులు శ్రీకాకుళం జిల్లాకు తీసుకొస్తానని ఏ రామ్మోహన్ నాయుడు విమాన సర్వీస్ ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలకు వ్యవసాయదారుడైన దారుడైన రైతుకి మీ ప్రభుత్వంలో కనీసం వాళ్ళు పండించుకున్న పంటకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు పండించిన ధాన్యాన్ని ఈ రోజుకి వరకు కొనుగోలు చేయలేకపోయారు మీ చిన్నాన్న మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఏం పేరుతారు మీరు ఇద్దరు కలిసి కేంద్ర మంత్రి గారు నువ్వు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి ఏం ఎగుతున్నారు ఈ జిల్లా వ్యవసాయంపై ఆధారపడిన జిల్లాని వ్యవసాయం చేస్తున్న రైతుని పండించిన ధాన్యాన్ని మిల్లర్స్ కొనలేక మిల్లర్స్ అంతా కూడా ఒక సిండికేట్ గా ఏర్పడి అసోసియేషన్ అధ్యక్షుడిగా ఒక బ్రోకర్ను మీరు పెట్టుకుని గడిచిన కాలంలో విజిలెన్స్ ఎంక్వైరీలో కుంభకోణంలో కోల్పోయిన వ్యక్తి బోయన్ రమేష్ అలాంటి వ్యక్తిని అసోసియేషన్ ప్రెసిడెంట్ గా పెట్టుకుని మీ తమ్ముడు కింజిరా ప్రసాద్ దానికి ప్రభాస్కర్తం చేస్తుంటే జిల్లాలో ఉన్న రైస్ మిల్లర్స్ అంతా కూడా మీ కంట్రోల్లో నడుస్తున్నారు భయభ్రాతంతో రైస్ మిల్లర్స్ ధాన్యం కొనుగోలేక కొన్న రైస్ మిల్కి మీరు టార్గెట్ యువక అరాంజ్మెంట్ చేయిస్తున్నారు ఇది మీ ఘనకార్యం